రాజేశ్వరి స్వామి దేవాలయంలో వేములవాడలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు పెద్దలు స్థానిక శాసనసభ్యులు విప్పు అన్న సీనన్న ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఈరోజు, ఎందుకంటే దాదాపు నూట యాభై కోట్లతోన ఈ గుడి ఎన్నో పురాతన కాలమైంది. నాకు తెలిసి త్రేతాయుగంలో ఉన్నటువంటి గుడి మళ్ళీ ఇప్పుడు సీనన్న ఆధ్వర్యంలో చేయడం ఆయన కూడా పెద్ద అవకాశం, చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేమందరం. దాంతోపాటు తెలంగాణలో స్పోర్ట్స్ అథారిటీకి దాదాపు గతంతో పోలిస్తే కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు వందల అరవై కోట్ల నిధులు ఉండేవి పదేళ్లలో. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్పోర్ట్స్ అథారిటీ రెండు సంవత్సరాల్లో ఎనిమిది వందల యాభై కోట్లు కేటాయించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రౌండ్లను పునరుద్ధరిస్తున్నాం. కొత్త గ్రౌండ్లను కూడా ఇప్పుడు మళ్ళీ రెడీ చేసుకోబోతున్నాం. రాజన్న సిరిసిల్లలో సంబంధించి రాజన్న సిరిసిల్లలో ఉన్న ఈ జిల్లాలో పెద్దలు ఆదిశీనన్న గారు చెప్పడం వల్ల ఇక్కడ కూడా మూడు స్టేడియంస్ని ఏర్పాటు చేయడం పోతున్నాం చేయబోతున్నాం. ఇప్పుడు దానికి సంబంధించిన స్థల పరిశీలన కూడా ఇప్పుడు చూస్తున్నాం. చూసిన వెంటనే ఆ మూడు స్టేడియంలను వెంటనే రెడీ చేయబోతున్నాం. దానికి కావాల్సినటువంటి మినీ స్టేడియం, ఇండోర్ స్టేడియం, వేములవాడలో ఇండోర్ స్టేడియము, మూలపల్లిలో మినీ స్టేడియము, సిరిసిల్ల హెడ్ క్వార్టర్లో ఆర్చరీ అకాడమీని కూడా ఈ వేములవాడకు తీసుకురాబోతున్నాం. కాబట్టి ఇంకా తెలంగాణలో, భారతదేశంలో తెలంగాణ స్పోర్ట్స్లో నెంబర్ వన్గా చేయాలన్న ఆశయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా నూతనంగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వాకిటి శ్రీహరి గారి ఆధ్వర్యంలో మేమందరం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తాం.
బనకచర్ల పాపమంతా గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీదని చెప్పి పదే పదే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నప్పుడు కూడా అబద్ధాలు ఆడడంలో దిట్టైనటువంటి హరీష్ రావు గారు ప్రజలను తికమక పెడుతూ మభ్య పెడుతూ ముందుకు పోతున్నారు. రెండు వేల పదహారు అపెక్స్ కమిటీ చైర్మన్ జలవనరుల శాఖ మార్చులు ఢిల్లీలో జరిపినటువంటి మీటింగ్లో అప్పటి ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారు, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హోదాలో హరీష్ రావు గారు పాల్గొన్న మినిట్స్లో గోదావరి జలాలు మూడు వేల టీఎంసీ ఉంది అనేటువంటి ఒక తీర్మానం, ఆ తీర్మానం కూడా చూపించిన. ఆ తర్వాత కేసీఆర్ గారు రాయలసీమను రత్నాలసీమగా మారుస్తున్నాడు. రోజా గారింట్లోకి వెళ్ళి చేపల పులుసు తిన్న తర్వాత అవును తప్పేంది, వెయ్యి ఎకరాలకు మీకు వెయ్యి టీఎంసీలు మీరు వాడుకోవడానికి అవకాశం ఉందని చెప్పని. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు సార్లు తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రగతి భవన్లో జగన్మోహన్ రెడ్డి గారితో మాట మంత్రి నాలుగు మీటింగ్లలో కూడా తీసుకువెళ్ళండి మీరు ఇక్కడి చెల్లని చెప్పని అన్ని క్లిప్పింగ్లోని ఈరోజు రాష్ట్ర ప్రజానికాన్ని చూపెడుతున్నప్పటికీ కూడా ఈరోజు ఇప్పుడు తెలుగుదేశం అధినేత వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో మద్దతు ఇస్తున్నాం కాబట్టి మాకు ఈరోజు ప్రతినిత్యం అధికారికంగా మూడు టీఎంసీలను చెప్తున్నారు, నాలుగు టీఎంసీలు బనకచర్ల ప్రాంతం నుంచి వెళ్ళి గోదావరి జిల్లాల నుంచి కృష్ణా జిల్లాలకు, కృష్ణా జిల్లా నుంచి పెన్నాకు తీసుకుపోయినటువంటి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఈరోజు జనవరిలో ఒక లేఖ రాసినాం బనకచర్లకు మేము వ్యతిరేకమైన, మార్చిలో ఒక ఉత్తరం రాసినాం, మొన్న పోయిన నెల ఇరవై తేదీన జలవనరుల శాఖ తరఫున ఒక ఉత్తరం ఏమొచ్చింది, ఇప్పటివరకు మాకు డిపిఆర్ రాలేదు అనేటువంటి మాట. కానీ వేగంగా ఆర్థిక శాఖ అనుమతులు కూడా కావాలని చెప్పి చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రయత్నం చూసిన తర్వాత ఆల్ పార్టీ ఎంపీల మీటింగ్ పెట్టినప్పుడు సందర్భంలో వాస్తవాలను ప్రెస్ మీట్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తే ఇంకా ఇది తప్పైంది క్షమించండి అని చెప్పి రాష్ట్ర ప్రజలకు హరీష్ రావు గారు ఆయన చెప్పవలసింది పోయి ఇంకా మేమేదో మేల్కో మీ మీద మేల్కొల్పిన ప్రభుత్వం అని చెప్పనేటువంటి పదే పదే అబద్ధపు ప్రచారం చేయడాన్ని రాష్ట్ర ప్రజలు దయచేసి గమనించాలి. ఈ బనకచర్ల ఈ ప్రతినిత్యం మూడు టీఎంసీల నీరు గోదావరి జిల్లాల నుంచి కృష్ణా జిల్లాలకు మార్పుకొని పెన్నాకు తీసుకుపోవడానికి చేసేటువంటి పాపం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిందన్న మాట చెప్తా ఉన్నాం. ప్రజలు గమనిస్తున్నారు మీ మాట తీరును. ఈరోజు మేము నూటికి నూరు రూపాయలు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు గోదావరి జలాలు మా వాటా మాకు దక్కిన తర్వాతనే మేము ఇతరత్ర ఒప్పుకుంటాం తప్ప ఈరోజు ఈరోజు సమ్మక్కకి ఈరోజు అన్మ సమ్మక్క సాగర్కి అనుమతి రావాలి, ఇంకా రాలే. ఆంధ్రప్రదేశ్ అడ్డుకుంటున్నది. ఇక్కడ తుమ్మిడిహెట్టి నిర్మాణం చేసుకోవాలి గోదావరి జలాల పైన. గత ప్రభుత్వం అన్నీ పక్కన పెట్టి కాళేశ్వరం ఒకటే కట్టి కూలిపోయినటువంటి కూలేశ్వరంగా మార్చి వాళ్ళు కేవలం వాళ్ళు ఏటీఎంగా మార్చుకున్నారు తప్ప తెలంగాణ ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టి ఈరోజు కాళేశ్వరం కట్టుకొని వాళ్ళు ఒక కుటుంబం లాభపడ్డది తప్ప. ఈరోజు మీరు కూడా గమనించాలి, కాళేశ్వరంలో చుక్క నీరు వాడకుండా కాళేశ్వరంలో భాగంగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు ప్రాజెక్టులలో గత సంవత్సరము వర్షాకాలం నీరు కానీ ఇప్పుడు కానీ చుక్క నీరు వాడకుంటేనే దేశంలోని తెలంగాణ అత్యధిక వడ్ల పంటను పండించిందంటే కాళేశ్వరంతో సంబంధం లేకనే కదా దేవుడు వర్షాలు ఇచ్చిండు. గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రయో ప్రాజెక్టుతో S R S P, Nagar Sagar, Srisailam, Kadem, Nizam Sagar, L M D, M M D ఈ విధంగా చెప్పుకుంటూ అనేక ప్రాజెక్టులు ఆనాడు నిర్మాణం చేసినటువంటి వాడే నిర్మాణం జరిగింది. ఈరోజు అబద్ధాలు ఆడడంలో హరీష్ రావు గారు దిట్ట, ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. ఈ బనకచర్ల పాపం ఆనాడు కేసీఆర్ గారు రెండు వేల పదహారులో సాక్షాత్తు అపెక్స్ కమిటీ చైర్మన్ ఢిల్లీ దగ్గర జనరల్ శాఖ మార్చుల దగ్గర మినిట్స్ ఉంది, మూడు వేల టీఎంసీలు ఉన్నాయి. అసలు మూడు వేల టీఎంసీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఇప్పుడు ఆయన చెప్పాలి, కనుక్కున్నటువంటి ఆ కేసీఆర్ గారు చెప్పాలి. మనకు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు, మనకు నాలుగు వందల పై పై టీఎంసీలు ఆంధ్రాకు వాడుకోవాలని చెప్పని ఈరోజు అంటే మనము మిగులు జలాలకు ఎక్కడ కూడా అనుమతులు రావు.
ఆయకట్టుకు సంబంధించి నికర జలాలపైనే మనకు అనుమతులు వస్తాయి. ఈరోజు మిగులు జలాల గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. కృష్ణాలో కూడా మనకు రెండు వందల తొంభై తొమ్మిదికే పరిమితం చేసారు వీళ్ళ స్మితా సబర్వాల్ గారు చేసినటువంటి నిర్వాహకం వల్ల, ఆ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల. దానిపైన కూడా అంటే ఇప్పుడు గోదావరి రివర్ బోర్డు దగ్గర మనం ఆబ్జెక్షన్ చెప్తున్నాం, కృష్ణా రివర్ బోర్డు దగ్గర మనం ఆబ్జెక్షన్ చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారి స్థాయిలో నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరూ కూడా అధికారులతో కలిసి నిన్నటి రోజు కూడా కలిసారు. ఇక్కడ బీజేపీ పాత్ర ఏందో చెప్పాలని చెప్పంటున్నారు. ఇప్పుడు బీజేపీ కిషన్ రెడ్డి గారు నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారి సారథ్యంలో కలిసి వెళ్ళుంటే ఈరోజు ప్రజలకు అనుమానాలు రాకుండా తాగి ఉంటుండే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇస్తున్నటువంటి బీజేపీ ఆదర బాదరగా అనుమతించే ప్రయత్నం చేస్తున్నప్పుడు కిషన్ రెడ్డి గారు కలిసిపోదామంటే ఒకరోజు ముందు వారు పోయేసి అసలు వారు విడిగా కలిసినప్పుడు ఏం చెప్పారని ఇప్పుడు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ పైన ఉంది. ఏదేమైనా ఈరోజు తెలంగాణ ప్రజల రైతాంగానికి సంబంధించినటువంటి బనకచర్లను ఎట్టి పరిస్థితుల్లో మేము అనుమతులు ఇస్తే ఊరుకుడలే అని చెప్పని నిన్నటి రోజు చెప్పడం జరిగింది. మన ఆబ్జెక్ట్ స్ట్రాంగ్గా ఫైల్ చేసినాం. ఈరోజు గోదావరి రివర్ బోర్డు, కృష్ణా రివర్ బోర్డులో ఆబ్జెక్ట్ చెప్పినాం. ఈరోజు కేంద్ర జలవనరుల శాఖ దగ్గర చెప్తా ఉన్నాం, ప్రధానమంత్రికి చెప్తాం. ఒకవేళ ఇది కాకుండా సుప్రీంకోర్టు దగ్గరకు వెళ్ళైనా న్యాయస్థానాన్ని దగ్గర తెలంగాణకు న్యాయం జరగాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోరాటం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో. Sports authority chairman Shri Shivasena Reddy గారు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని క్రీడా మైదానాల పరిశీలన, క్రీడల అభివృద్ధికై యువ క్రీడాకారులకు మేలైనటువంటి సౌకర్యాలను షాప్ ద్వారా వారి క్రీడా శాఖ ద్వారా ఇప్పించిన ఏర్పాటులో భాగంగా రావడం జరిగింది. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి శ్రీ రాజన్నను కూడా వారు దర్శించుకోవడం జరిగింది. రాజన్న స్వామి ఆలయంలో జరగబో అభివృద్ధి పనులపై, తీరుతెన్నులపైన వేలాది టెంపుల్ సిటీ ఎలా మారుతున్న అంశాన్ని కూడా సుమారు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి నూట యాభై కోట్లు వెచ్చించినట్టు వైనం. ఈరోజు ప్రధానంగా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేములవాడ పట్టణంలో ఇండోర్ స్టేడియం లేకపోవడం వల్ల క్రీడాకారులకు ఇబ్బంది అవుతున్న విషయాన్ని వారి దృష్టికి తీసుకొని పోవడం, మూడోపల్లి దగ్గర క్రీడా మైదానాన్ని క్రికెట్ స్టేడియంగా అందుబాటులో తీసుకురావచ్చేటువంటి క్రమంలో అక్కడ పరిశీలన జరపడం, సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి క్రీడాకారుల కోరిక నెరవేరబోతున్న క్రమంలో బతుకమ్మ దెబ్బర బతుకమ్మ తెప్ప దగ్గర ఐదు ఎకరాల పైచిలుకు స్థలాన్ని ఇచ్చిన దాని కొరకు పరిశీలన చేయడం, అక్కడ కూడా ఒక అకాడమీ జిల్లాకు కొత్తగా ఇచ్చేటువంటి సందర్భం, ఈ ప్రాంతంలో వాలీబాల్, కబడ్డీ ఎక్కువగా ఆడుతున్న సందర్భంలో కబడ్డీకి సంబంధించిన ఒక మ్యాట్ కూడా ఇవ్వాలని ఇచ్చేటువంటి క్రమంలో వీటన్నిటిపై చర్చ జరిగినప్పుడు వచ్చి స్వయంగా పరిశీలించి వాటి నిధులు వెచ్చిస్తామని చెప్పని వారు చెప్పిన క్రమంలో రావడం జరిగింది. క్రీడా జ్యోతిని కూడా అన్ని జిల్లాలోకి తీసుకొని రావడం, ఒలింపిక్స్లో తెలంగాణ నుంచి కూడా మెరికల్ లాంటి అమ్మాయిలను అబ్బాయిలు కూడా తయారు చేసి ఒలింపిక్స్లో కూడా పథకాలను సాధించే విధంగా చేయాలని చెప్పాను. ఓ స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా తీసుకొని వచ్చిన సందర్భం,
ఇయర్లో స్టార్ట్ అయింది.
నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో స్పోర్ట్స్ యూనివర్సిటీ, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ రాబోతున్న క్రమం, అంటే ఓవైపు విద్యలో నాణ్యమైన విద్యను అందించడంతో పాటు ఆ సమయంలో విద్యార్థి విద్యార్థులు ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలు అంటారు, అలాంటి వారిని గుర్తించి క్రీడల్లో కూడా ప్రోత్సహించే విధంగా ఇలాంటి మైదానాలు అందుబాటులో తీసుకుని రావాలని చెప్పిన ఒక సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇటీవల క్రీడా శాఖ మాచులుగా ఎమ్మెల్యే శ్రీహరి గారి సహకారంతో మరి పెద్దలు శివసేన రెడ్డి గారు ఈ నిధులు వెచ్చించడానికి కోసం ఈరోజు ప్రత్యేకంగా రావడం జరిగింది. అందుకు ఈ ప్రాంత క్రీడాకారుల పక్షాన వారికి నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. నిధులు వెంటనే మంజూరు చేయవలసింది కూడా కోరుతా ఉన్నాను.